తట్టి అన్నారంలోని సిఎన్ఆర్ క్రికెట్ గ్రౌండ్స్లో జరుగుతున్న ఈ ప్రత్యేక క్రికెట్ టోర్నమెంట్ ప్రస్తుతం క్రీడాభిమానుల దృష్టిని ఆకర్షిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటిసారిగా పురోహితుల కోసం గ్లేజ్ బాల్లో నిర్వహిస్తున్న టోర్నమెంట్ ఇదే కావడం విశేషం. గతంలో కేవలం టెన్నిస్ బాల్తో మాత్రమే ఇలాంటి పోటీలు జరిగేవని నిర్వాహకులు అన్నారు. పూజలు, వ్రతాలతో నిత్యం బిజీగా ఉండే పురోహితులకు ఈ మాసంలో కొంచెం విరామం దొరుకుతుంది. ఆ సమయాన్ని వారు ఉల్లాసంగా గడపాలనే ఉద్దేశంతో ఈ టోర్నమెంట్ ఏర్పాటు చేశామని నిర్వాహకులు తెలిపారు. తెలంగాణలో ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. క్రీడాభిమానులందరూ వచ్చి ఈ ప్రయత్నాన్ని ఆశీర్వదించాలని కోరుతున్నామని నిర్వాహకులు తెలిపారు. ఉభయ రాష్ట్రాల నుంచి మొత్తం 8 జట్లు ఈ పోటీలో తలపడనున్నారు. ఈ టోర్నమెంట్లో ప్రతిభ కనపరిచిన వారికి ఆకర్షణీయమైన నగదు బహుమతులను అందజేయనున్నారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః, భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః, స్థిరైరంగైః స్తుష్టువాగుంసస్తనూభిః వ్యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః, స్వస్తి నః పూషా విశ్వవేదాః, స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః, స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః.
సో అందరికీ నమస్కారం. శ్రీ కామాక్షి గోశాల వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ క్రికెట్ బాల్ టోర్నమెంట్ 8 రోజులు జరుగుతుంది. అందులో 8 జట్లుగా విభజించడమైనది. అందులో 2 పూల్స్గా చేసి ఏ గ్రూప్, బి గ్రూపు. దాదాపు తెలుగు రాష్ట్రాల నుంచి 8 జట్లు మంచి మంచి ప్లేయర్స్ అందరూ కూడా వస్తున్నారు. అలాగే విజేతలకు 20,000 క్యాష్ ప్రైజు మరియు మంచి పెద్ద కప్ ఒకటి, అలాగే రన్నర్స్కి 10,000 క్యాష్ ప్రైజు, అలాగే ట్రోఫీ ఉంది. అలాగే man of the series most valuable ప్లేయర్కి English willow bat, మొట్టమొదటిసారిగా ఇంగ్లీష్ విల్లో బ్యాట్ ఇప్పటిదాకా మా కమ్యూనిటీలో జరిగిన మొట్టమొదటిసారి ఇలా ఇస్తున్నారు. సో అలాగే ఆర్గనైజర్స్కి అభినందనలు. మంచి సంకల్పంతో చేస్తున్న ఈ టోర్నమెంట్ దిగ్విజయం కావాలని కోరుకుంటూ మేమందరం ప్లేయర్స్ కూడా వారికి సహాయ సహకారాలు అందిస్తున్నాం. జై బ్రాహ్మణ్.
అందరికీ నమస్కారం. మా ఈ సాయి కామాక్షి గోశాల ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి 30వ తారీఖు దాకా బ్రాహ్మణుల టోర్నమెంట్, క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుంది. గ్లేస్ బాల్లో మొట్టమొదటిసారిగా ఉభయ రాష్ట్రాల్లో జరుగుతున్న మొట్టమొదటి టోర్నమెంట్ ఇది. ఇంతకుముందు అంతా టెన్నిస్ బాల్లో జరిగింది తప్ప గ్లేస్ బాల్ త్రూ ఇలా టోర్నమెంట్ జరగడం ఇది మొదటిసారి. జంట రాష్ట్రాల నుంచి ఎందరో బ్రాహ్మణులు, పురోహితులు వచ్చి ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నారు. మా సాయి కామాక్షి గోశాల అధ్యక్షులు ఆనంద్ గారు అండ్ రవితేజ్ గారు ఈ టోర్నమెంట్ని నిర్వహిస్తున్నారు. ఆల్మోస్ట్ 22వ తారీఖు నుంచి 30వ తారీఖు దాకా అండి, దాదాపు 8 రోజులు జరుగుతుంది. 8 జట్లు ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నాయి. విజేతలకి 20,000, రన్నరప్కి 10,000, అలాగే man of the series, man of the match ఇలా ప్రతి మ్యాచ్కి ఉంటుంది. మ్యాన్ ఆఫ్ the సిరీస్కి క్రికెట్ బ్యాట్ ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడు పూజల్లోనూ, మంత్రాల్లోనూ, గుళ్ళల్లోనూ, కార్యక్రమాల్లో బిజీగా ఉండే పురోహితులకి కొంచెం ఆడవిడుపుగా, దట్టు ఇది ఈ మాసంలో ఎలాగో పెద్దగా కార్యక్రమాలు ఉండవు కాబట్టి ఈ సమయాన్ని ఎంచుకొని బ్రాహ్మణుల కోసం అలాగే పురోహితుల కోసం ఈ టోర్నమెంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణలో మొట్టమొదటిసారిగా చాలా మంచి సంకల్పంతో మా సాయి కామాక్షి గోశాల ఈ కార్యక్రమంతో ముందుకు రాబోతుంది. సో అందరూ ఈ కార్యక్రమాన్ని వీక్షించి మా అందరికీ మీ అభినందనలు, ఆశీస్సులు అందజేయాలని కోరుకుంటున్నాము. Thank you.
So అందరికీ నమస్కారం. శ్రీ కామాక్షి గోశాల వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ క్రికెట్ బాల్ టోర్నమెంట్ 8 రోజులు జరుగుతుంది. అందులో 8 జట్లుగా విభజించడమైనది. అందులో 2 పూల్స్గా చేసి ఏ గ్రూప్, బి గ్రూపు. దాదాపు తెలుగు రాష్ట్రాల నుంచి 8 జట్లు మంచి మంచి ప్లేయర్స్ అందరూ కూడా వస్తున్నారు. అలాగే విజేతలకు 20,000 క్యాష్ ప్రైజు మరియు మంచి పెద్ద కప్ ఒకటి, అలాగే రన్నర్స్కి 10,000 క్యాష్ ప్రైజు, అలాగే ట్రోఫీ ఉంది. అలాగే man of the series most valuable ప్లేయర్కి English willow bat, మొట్టమొదటిసారిగా ఇంగ్లీష్ విల్లో బ్యాట్ ఇప్పటిదాకా మా కమ్యూనిటీలో జరిగిన మొట్టమొదటిసారి ఇలా ఇస్తున్నారు. సో అలాగే ఆర్గనైజర్స్కి అభినందనలు. మంచి సంకల్పంతో చేస్తున్న ఈ టోర్నమెంట్ దిగ్విజయం కావాలని కోరుకుంటూ మేమందరం ప్లేయర్స్ కూడా వారికి సహాయ సహకారాలు అందిస్తున్నాం. జై బ్రాహ్మణ్.